Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
నమస్కారం. మేము స్వతహాగా వైఎస్ఆర్సీపీ అభిమానులు. మొన్న జరిగిన మత్స్య కాలనీ ఎలక్షన్స్లో కానీ, వార్డు మెంబర్ ఎలక్షన్స్లో మేము శివచంద్రారెడ్డి అన్న కొడుకు గెలుపుకి చాలా కృషి చేశాం. వైఎస్ఆర్ అభిమాని ఆయన కూడా, మేము వైఎస్ఆర్సీపీ అభిమానిగానే అక్కడ కూడా పనిచేసాం. కానీ ఇప్పుడు అన్నగారు TDPలో జాయిన్ అయినారు. కానీ మేము స్వతహాగా మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మా ఫ్రెండ్ సర్కిల్ కానీ, మా మత్స్య colony and teachers colony youth కానీ, మేము అందరము వైఎస్ఆర్సీపీ దిక్కే ఉన్నాం. అప్పటికీ ఉన్నాం, ఇప్పటికీ ఉంటాం, ఎప్పటికీ ఉంటాం.
పేరునా?
నా పేరు షాలీంపీరా. మత్స్య కాలనీ బూత్లో జరిగిన ఎలక్షన్స్లో నేను వార్డ్ మెంబర్ ఎలక్షన్స్లో నేను ఒక ఏజెంట్, ఈయన ఒక ఏజెంట్. మేమిద్దరం ఏజెంట్గా ఉండి కృషి చేసి గెలుపుకు సహకరించినాం. ఈరోజు అయితే ఆయన TDPలోకి జాయిన్, ఎప్పుడైతే ఆయన TDPలో జాయిన్ అయినాడో మేము అప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ అభిమానులం కాబట్టి ఆయనతో పాటు లేము. మేము ఎప్పటికీ వైఎస్ఆర్సీపీలోనే ఉంటాము.